జోహార్, జోహార్.
ఈరోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులను అందరినీ గుర్తించి ప్రత్యేకంగా ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఉద్యమంలో పాల్గొన్నటువంటి కళాకారులను కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ, ఈ తెలంగాణ ప్రభుత్వ రాష్ట్రం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ కొత్తలో ఒక వారం, ఎగ్జాక్ట్ ఒక వారం 10 రోజుల తర్వాత మన గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఒక సందర్భంలో ఒక మాట అన్నారు. వారికి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ప్రస్తుతం ఉన్న కళాకారులు 500, ఇంకా కూడా ఉద్యమంలో పాల్గొని నష్టపోయినటువంటి ఎందరో కళాకారులు ఉన్నారు. ఈ సంఖ్యను 1500కు పెంచుతాను, ఇంకొక 1000 మంది కళాకారులకు కూడా ఖచ్చితంగా ఉద్యోగం ఇప్పిస్తానని ఒక మాట ఇచ్చారు. ఆ మాటను ఖచ్చితంగా ప్రతి ఒక్క కళాకారులు అప్పుడు చాలా సంతోషం వ్యక్తం చేశారు. మరి అదేవిధంగా ఇంకొక 1000 మంది కళాకారులకు ఉపాధి కల్పించినట్టయితే నిజంగా మేము చాలా సంతోషిస్తాం. దయచేసి ఈ సందర్భంగా మళ్ళొకసారి వారికి ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఎందరో కళాకారులు నిరుపేదలు ఉన్నారు. వారందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ప్రభుత్వం పెట్టే ఏదైనా ఏ పథకమైనా కూడా దాంట్లో మొదటగా ప్రాధాన్యతనిస్తే ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, అదేవిధంగా మాకు ఇస్తానన్న జాబ్స్ కావచ్చు, ఖచ్చితంగా వాటిని అమలు చేసి మా కళాకారులందరికీ న్యాయం చేయాలని ఈ సందర్భంగా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవనీయులు సాంస్కృతిక చైర్మన్ గారిని, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుతూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ!
జై జై తెలంగాణ.